ఒక మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ చేసుకుందామా? ఇది తింటే ప్రోటీన్ అండ్ ఫైబర్ పుష్కలంగా దొరుకుతుంది అంతేను. మరీ పెద్ద కష్టమైన పని ఏం కాదు, కానీ చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు అందరూ చేసుకోవచ్చు అనమాట. రాత్రి అవ్వగానే అన్నం తిని పడుకున్నామా అని కాకుండా కొన్ని పల్లీలు, గుప్పెడు పల్లీలు వాటర్లో వేసి నానబెట్టుకోండి, అంతే, ఇంకేం పెద్ద పనే ఉండదు. పొద్దున్న లేచి కుక్కర్లోకి వేసేసి కొంచెం సాల్ట్ వేసి మీడియం ఫ్లేమ్లో రెండే రెండు విజిల్స్ పెట్టుకోండి. అంతకు మించి పెట్టుకుంటే కనుక మెత్తగా అయిపోతాయి. ఇంత అద్భుతంలో కూడా ఇదొక దరిద్రమైన అలవాటు చాలామందికి ఉంటుందండి బాబోయ్. ఇది ఎంత డేంజర్ అంటే మీరు కొంచెం రీసెర్చ్ చేసుకుంటే తెలిసిపోతుంది. దీనికంటే ఆ కుడితి తాగితే కూడా చాలా మంచిదేమో ఆరోగ్యానికి అన్నంత ఫీలింగ్ ఉంటుందబ్బా. ఎవరైనా ఫీల్ అయిందంటే సారీ, కానీ అదే నిజమైతే. ఇంకా బాగా ఉడికాయన్నమాట. మనం పచ్చి శనక్కాయలు ఉండాల్సిన అవసరం లేదనమాట. ఇట్లా చేసుకొని తిన్నా కూడా భలే ఉంటాయి. అది పొద్దు పొద్దున్న ఇంత మంచి బ్రేక్ఫాస్ట్ అంటే కనీసం మన బాడీని పొద్దునైనా కాపాడుకున్నట్లు ఉంటుంది అన్నట్టు మర్చిపోయా. దీంట్లో వచ్చేసి ఉప్పు, కారం, చాట్ మసాలా వేసి.